ఓం శాంతి. 21/4/2024 అవ్యక్త మురళి ఆధారంతో జ్వాలాస్వరూప తపన ద్వారా అనంతమైన వైరాగ్యపు అలను వ్యాపింపచేసే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, బిందు స్వరూపాన్ని. నేను బాప్దాదా సమక్షంలో ఉన్నాను. నాకు బాప్దాదా యొక్క ప్రేమ భరితమైన దృష్టి లభిస్తుంది. బాప్దాదా నా మస్తకంలో మూడు మెరుస్తున్న రేఖల్ని చూస్తున్నారు. ఒకటి పరమాత్మ పాలన యొక్క రేఖ. రెండవది పరమాత్మ చదువు యొక్క రేఖ. మరియు మూడవది పరమాత్మ ప్రాప్తుల రేఖ. ఇది మొత్తం కల్పంలో కేవలం ఈ సంగమయుగంలో అతి కొద్ది పిల్లలకు మాత్రమే ప్రాప్తిస్తుంది. ఇటువంటి శ్రేష్ఠ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకునే నేను హయ్యెస్ట్, హోలియెస్ట్ మరియు రిచెస్ట్ ఆత్మను. బాప్దాదా నాకు విశేషమైన కానుకల్ని ఇవ్వడానికి వారి పిడికల్ని తెరిచారు. అందులో మెరుస్తూ ఉన్న మూడు వజ్రాలున్నాయి. ఆ మూడు వజ్రాలు మూడు బిందువుల స్మృతి మంత్రం. ఆత్మ బిందువు, బాబా బిందువు మరియు డ్రామా బిందువు.
గతం గతః. ఇప్పుడు ఫుల్ స్టాప్ పెట్టి నేను ముందుకు వెళ్తున్నాను. అమృతవేళలో, రోజంతటి కార్యాలలో, యోగంలో, సేవలో, రాత్రి పడుకునే ముందు నిత్యం ఈ మూడు బిందువుల తిలకాన్ని మస్తకంపై పెట్టుకుంటున్నాను. ఈ అవినాశి చెరగని ఆత్మిక తిలకాన్ని నిత్యం పెట్టుకుంటున్నాను మరియు నా ఖజానాలు జమ అవుతూ ఉన్నాయి. నేను తీవ్ర పురుషార్థి ఆత్మను. నేను బాప్ దాదా నయనాలలో ఉన్నాను. నేను బాబా కంటి రత్నాన్ని. నన్ను బాప్ దాదా ఒక్క క్షణం కూడా మర్చిపోరు. నాకు అపారమైన ప్రేమ మరియు శక్తిని ఇస్తున్నారు. బాప్ దాదా నాది కానీ ఇంకెవరిదైనా కానీ, జాతిని కానీ, ధర్మాన్ని కానీ, రంగును కానీ, సౌందర్యాన్ని కానీ, ప్రాంతాన్ని కానీ ఏమీ చూడరు. ఈ బిడ్డ నావారు అని మాత్రమే చూస్తారు. నేను కూడా బాబా సమానంగా ప్రతి ఆత్మ పట్ల ఎల్లప్పుడూ అనంతమైన దృష్టిని, సమదృష్టిని, ఆత్మిక దృష్టిని ఉంచుతున్నాను. ఎవ్వరి హద్దు విషయాలను నేను చూడను. ఇప్పుడు సమయం యొక్క పిలుపు అనుసారంగా బాప్ దాదా నాకు నా లక్ష్యాన్ని మరియు ప్రతిజ్ఞను గుర్తు తెప్పిస్తున్నారు. బాబా ప్రేరణతో నేను నా తీవ్ర పురుషార్థపు తపనకు అగ్ని రూపాన్ని అందిస్తున్నాను.
ఒక జ్వాలాముఖి దృశ్యం ఎదురుగా వస్తుంది. జ్వాలాముఖి నుండి వెలువడుతున్న అగ్ని పూర్తి పరిసరాలని మార్చేస్తుంది. జ్వాల యొక్క ప్రభావం చాలా దూర దూరాల వరకు వ్యాపిస్తుంది. అలాగే ఇప్పుడు నా పురుషార్థపు తపన జ్వాలాముఖి రూపాన్ని తీసుకుంది. ఈ తపన రూపీ జ్వాలాముఖి ద్వారా నా శక్తుల స్మృతి చిహ్నమైన శక్తి రూపం, మహాశక్తి రూపం, సర్వశస్త్రధారి రూపం ప్రకటితమవుతున్నాయి. మిగిలి ఉన్న లెక్కాచారాలు మనసుకు సంబంధించినవి, సంబంధ సంపర్కాలకు సంబంధించినవి అన్నీ భస్మమవుతున్నాయి. విశ్వానికిప్పుడు నా జ్వాలారూపీ తపన యొక్క అవసరమున్నది. నా జ్వాలారూపం విశ్వం యొక్క భ్రష్టాచారాన్ని, అత్యాచారం యొక్క అగ్నిని సమాప్తం చేస్తుంది. మరొక వైపు సర్వాత్మలకు సహయోగాన్నిస్తుంది, పరమాత్మ సందేశాన్నిస్తుంది. నా జ్వాలారూపం శాంతి యొక్క శీతలతను ఇస్తుంది. అనంతమైన వైరాగ్యపు అలను వ్యాపింపచేస్తుంది. నేను బాబా యొక్క జ్ఞాన గంగ రూపంలో ఇప్పుడు ఆత్మలకు నా జ్ఞాన శీతలత ద్వారా పాపాల అగ్ని నుండి ముక్తులుగా చేస్తున్నాను.
ఈ అనంతమైన సేవలో నిమగ్నమైన కారణంగా అనేక చిన్న చిన్న విషయాలు ఎందులోనైతే సమయం పట్టేదో, శ్రమ అనిపించేదో, నిరాశ అనిపించేదో, ఇప్పుడు ఈ విషయాలన్నీ బొమ్మల ఆట వలె అనుభవమవుతున్నాయి. నిర్లక్ష్యము మరియు సోమరితనం యొక్క బాల్యానికి నా జీవితంలో ఇప్పుడు ఎలాంటి స్థానము లేదు. సమయానుసారంగా అనంతమైన వానప్రస్థావస్థను అనుభవం చేస్తున్నాను. బాబా సమానంగా నా సమయము, సంకల్పాలు ఇప్పుడు ఇతరుల కోసం ఉపయోగిస్తున్నాను. మనస వాచా కర్మన బ్రాహ్మణ ఆత్మకైనా కానీ, సంబంధ సంపర్కంలోకి వచ్చే ఆత్మలకైనా కానీ అందరికీ మాస్టర్ దాతా రూపంలో ఏదో ఒకటి ఇస్తున్నాను. నిస్వార్థంగా అయ్యి సంతోషము, శాంతి, ఆనందము, ప్రేమ యొక్క అనుభూతిని చేయిస్తున్నాను. నడుస్తూ తిరుగుతూ బ్రహ్మాబాబా సమానంగా ఏదో ఒక అనుభూతిని చేయిస్తున్నాను. ఒక సుగంధభరితమైన పుష్పం వలె ఉన్నాను. ఎవరు అడిగినా అడగకపోయినా నేను తరగని అఖండమైన దాతగా అయి ఇస్తున్నాను. అనంతమైన సేవ యొక్క ప్రత్యక్ష ఫలము నన్ను సురక్షితంగా ఉంచుతుంది. ఇప్పుడు క్షణంలో బిందుస్వరూపంగా అయ్యి మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేస్తున్నాను. మొత్తం రోజంతా నేను మధ్య మధ్యలో విదేహిగా అయ్యే అభ్యాసం చేస్తూ బాబా ప్రేమలో లీనమై ఉన్నాను. ఓం శాంతి.